హలో హాయ్ అండి, good morning. Welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే మార్నింగ్ 4:30 అయిపోయిందండి. ఒక 4:30 అంటే 4:45 అలా అయింది. సో ఇప్పుడే లేచాను అనమాట. సో ఇప్పుడే లేచి సో మిగతా పనులన్నీ చూస్తున్నాను. మార్నింగ్ అయితే 6 కదా బ్రేక్ఫాస్ట్ అవన్నీ నేను ప్రిపేర్ చేయాలి. సో టుడే అయితే కనుక ఏం చేస్తున్నానంటే పిల్లలకి పప్పు అన్నం తినిపిస్తున్నాను. డైలీ వచ్చేసి ఏదైనా బ్రేక్ఫాస్ట్ టిఫిన్ కానీ అవి చేస్తాను, దోశ ఇడ్లీ అవి వేస్తున్నాను. ఈరోజు ఎందుకు డైలీ అవే కొంచెం బాబు కడుపులో బాధగా ఉంటుంది అని చెప్తున్నాడు. సో అందుకే మంచిగా బాగా పప్పు అన్నం చేద్దామని చెప్పేసి సో దాల్ అయితే తీసుకున్నాను, సారీ కందిపప్పు అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి హిందీలో దాల్ అనే పిలుస్తాం. సో అదే అలవాటు అయిపోయింది అనమాట. సో దాన్ని అయితే కనుక ఫస్ట్ గిన్నెలో తీసుకొని కొంచెం సోప్ చేసి కడిగి పెట్టేసుకుంటున్నాను. ఈలోపు గ్యాస్ స్టవ్ మీద వాటర్ అనేది హీట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫాస్ట్గా హీట్ అవుతే కొంచెం ఫాస్ట్గా విజిల్స్ వస్తాయి కదా. నాకు 4:30కి లేచి ఇంకా పప్పు అన్నం చేయడానికి అసలు టైమే సరిపోదు. కొంచెమే ఫుడ్ అయినా కానీ ఎక్కువ టైం తీసుకుంటుంది. సో ప్రతి ఒక్కటి ఆనియన్స్ టమోటాలు అవన్నీ కట్ చేసుకోవాలి. ఏదోపు ఏవైనా గిన్నెలు అవన్నీ తీసుకోవాలంటే కష్టం కదా. అండ్ మార్నింగ్ లేచాను కదా, మార్నింగ్ మార్నింగ్ లేచేసరికి చాలా తుమ్ములు వచ్చేస్తున్నాయి. అండ్ తమ్మేదైతే చూసారు కదా, అమ్మో 1వ తారీఖు అంటేనే భయం అండి. ఎందుకంటే నాకు వచ్చేసి ఇంట్లో గ్రాసరీస్ అయిపోయాయి, ఇంగ్రీడియంట్స్ ఏమన్నా కావాలంటే అవన్నీ తెచ్చుకోవాలి. ఒక వాటర్ can వచ్చేసి ఇక్కడ 40 రూపీస్ పడుతుంది. సో 40 రూపీస్ అంటే ఒక 2 డేస్కి వస్తుంది. అలా పేమెంట్ చేసుకోండి. మంత్కు ఎంత ఖర్చు వస్తుందో యాక్చువల్గా అయితే మీ అందరికీ తెలుసు కదా. సో ఇక్కడైతే పీజీలో ఉంటాం మేమని. సో 4వ తేదీ లోపు మేమైతే రెంట్ అయితే వేసేయాలి. సో ఫర్ ఎగ్జాంపుల్, సో కరెక్ట్గా మేము ఎంత వేస్తున్నాం అనేది చెప్పను, ఎగ్జాంపుల్గా చెప్తాను. ఒక 100 మెంబర్స్ ఉంటే కనుక మనం ఎంత పే చేయాలంటే ఆ పీజీని బట్టి 5 lakhs below pay చేయాల్సి వస్తుంది. ఓల్డ్ పీజీ అయితే కనుక కొంచెం తక్కువ, న్యూ పీజీ అయితే కనుక కొంచెం ఎక్కువ అనమాట. సో రెంట్ అయితే పక్కన పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైఫై బిల్లు పే చేయాలన్నమాట. వైఫై బిల్ ఎంత అంటే కనుక సో ఒక 50 మెంబర్స్కి ఏ మినిమం వచ్చేసి మనకి ఎంత ఉంటుందంటే 400 Mbps వేపిస్తే ప్రతి ఒక్క ఫ్లోర్కి 8,000 వస్తుంది. సో 8,000 అయితే పే చేయాలి వైఫై బిల్ 8,000. నెక్స్ట్ వచ్చేసి వాటర్ can అంటే మేమైతే వాటర్ can కొనము, మాకు వాటర్ ప్యూరిఫైర్ ఉంటుంది. అది ఒక 3 మంత్స్కి ఒకసారి నేను దాన్ని క్లీన్ చేపిస్తాను అనమాట. ఒకవేళ ఇన్ కేస్ ఏమైనా ఇష్యూ వస్తే కనుక దానికి ఎక్స్ట్రా వేపిస్తాము. సో అంతే అనమాట. ఇంకా అంతే, నాకు వాటర్ ఛార్జెస్ అంటూ ఏముండవు. సో పవర్ బిల్ అనమాట. సో పవర్ బిల్ అనేది ఎంత వస్తుందంటే అప్రాక్సిమేట్గా మనకి 15 నుంచి 20 బిలో వస్తుందండి. కొన్నిసార్లు 20కి అబోవ్ కూడా వస్తుంది, అది చెప్పలేం. సో దాన్ని బట్టి ఉంటుంది, మధ్య మధ్యలో ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా ఉంటాయి. సో కరెంట్ బిల్ అయిపోయింది. Food maintenance. So food card వస్తుందండి, పెద్ద హెడేక్. ఎందుకంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ అంటే దానికి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ నేను తెప్పిస్తాను.
ఆల్మోస్ట్ వచ్చేసి నాకు ఒక 40,000 ప్లస్ అవుతాయి. అవన్నీ తెచ్చుకున్నాక మధ్యలో కూడా 1 or 2, for example నేను ఎప్పుడైనా బజ్జీ చేయాలనుకుంటే శనగపిండి అలాంటివి నాకు ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయి అనమాట. మిగతాటివన్నీ యాజ్ యూజువల్గా నాకు ఒక 20,000, ఒక 50 పీపుల్స్ ఉంటే కనుక 50 మెంబర్స్ పీజీ అయితే కనుక 20 నుంచి 30 బిలో వస్తుంది. ఓన్లీ ఇవి ఒకటే, బియ్యము, గోధుమ పిండి అవి మాత్రమే. ఇంకా నెక్స్ట్ చికెను అవన్నీ ఎక్స్ట్రా అనమాట. యాక్చువల్గా మేమైతే కనుక ఏం చేస్తామంటే వీక్లీ 3 టైమ్స్ చికెన్ అంటే 2 టైమ్స్ చికెన్ ఉంటుంది, 1 టైం ఎగ్ ఉంటుందన్నమాట. సో అవి ఎక్స్ట్రా ఛార్జెస్ అనమాట. మళ్ళీ వెజిటబుల్స్ అన్నీ సో బయట తీసుకుంటాం. మన ఏపీతో పోల్చుకుంటే కనుక ఇక్కడ వెజిటబుల్ ఛార్జెస్ అనేది కొంచెం తక్కువ కాస్ట్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మా ఏపీలో వచ్చేసి క్యారెట్ వచ్చేసి ఒక కేజీ 80 రూపీస్ ఉంటుంది. కానీ ఇక్కడైతే మాకు 40 రూపీస్కే వస్తుందన్నమాట. సో అలా డిఫరెన్స్ ఉంటుంది. సో అక్కడితో పోల్చుకుంటే ఇక్కడ వచ్చేసి తక్కువ కాస్టు. సో దీంతో అయితే మెచ్చుకోవచ్చు. సో గ్రాసరీస్ కూడా అంత డిఫరెన్స్ అయితే ఏమి ఉండవండి, అన్నీ తక్కువే. ఇంకా ఫైనల్గా వచ్చేసి టమోటాలు అనమాట. సో అవైతే ఇక్కడ ఇంకా చీప్ కాస్ట్ అండి. మేము వచ్చేసి ఏం చేస్తామంటే ఒక బాక్స్ అయితే తీసుకుంటాం. సో ఇక్కడ వాళ్ళు పీజీస్ కంటే డైలీ వచ్చి వేసిపోతారు అనమాట. ఒక బాక్స్ వేయించుకుంటే దాంట్లో ఒక 25 నుంచి 30 కేజెస్ వస్తాయి. ఒక 300. సో సీజన్ని బట్టి ఒక 100 అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటుంది. కానీ 20-30 కేజెస్ 300 అంటే నాకు 10 రూపీసే పడతాయి. అదే కనుక నేను బయట షాప్లో తెచ్చుకుంటే మినిమం 30 రూపీస్ ఉంటుంది కేజీ. సో అందుకోసం అని చెప్పేసి అలా మాట్లాడుకుంటాం అనమాట. సో ఇక్కడ గ్యాస్ కాస్ట్ ఎంత అంటే కనుక మామూలుగా మేము ఇంకా డైరీ అయితే ఇంకా బ్లాక్లో తీసుకొని రావాల్సిందే. గ్యాస్ వచ్చేసి ఇప్పుడు 1700 పడుతుంది. సో ఇలా ప్రతి ఒక్కటి క్యాలిక్యులేషన్ వేసుకుంటాను అనమాట. సో వెజిటబుల్స్ కానీ, సో వెజిటబుల్స్ అయితే కనుక మంత్ ఎండింగ్లో అంటే మంత్ ఫస్ట్ అయితే కనుక వాళ్ళకి అమౌంట్ అయితే పే చేస్తాను. గ్యాస్ అలాంటివి అయితే కనుక ఎప్పటికప్పుడు అమౌంట్ అయితే పే చేయాలన్నమాట మనం. ఓకే, ఒక మన దగ్గర అమౌంట్ లేకపోతే, క్యాష్ కనుక లేకపోతే కనుక మరి ఎప్పుడైనా కానీ ఇవ్వచ్చు. సో మనకు తెలిసిన వాళ్ళైతే అలా అడ్జస్ట్ అవుతూ ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఒక్కటి ముందుగానే ఆలోచిస్తూ చేసుకోవాలండి. ఏ ఒక్కటి తక్కువైనా కానీ మనం బయట తెచ్చుకుంటే కనుక సో పీజీస్ కంటే కొంచెం బల్క్లో తీసుకుంటే తక్కువ కాస్ట్ పడతాయి, లేదంటే కనుక ఎక్కువ కాస్ట్ పడతాయి. ప్రతి ఒక్కటి చూసుకుంటాను నేను, ప్రతి ఒక్కటి. అంత ఈజీ కాదు బిజినెస్ అనేది చేయాలంటే. అండ్ ఇప్పుడు వచ్చేసి నైట్ నాకు ఫుడ్ ఏమేమి మిగిలిందా అని చెక్ చేసుకుంటున్నాను. సో నైట్ అయితే కనుక నాకు ఏమేమి మిగిలాయంటే కొంచెం రైస్ మిగిలింది. సో ఆ మాత్రం రైస్ మిగిలిపోవడం మామూలే. అండ్ నెక్స్ట్ వచ్చేసి నైట్ పప్పు చేపించాము, ఇంకోటి మూంగ్ దాల్ అనమాట. సో మూంగ్ దాల్ అంటే మనకు పెసలు అంటారు.
సో అవి చేపించాను. సో అవి కూడా కంప్లీట్గా అయిపోయాయి. లాస్ట్ టైం అయితే కనుక ఒక 60 చేపించాను చపాతీలు, అవి కంప్లీట్ అయిపోయాయి. సో కంప్లీట్గా అయిపోయినాయి. ఒక 2-3 మెంబర్స్కి తక్కువ వచ్చాయి అనమాట. సో నెక్స్ట్ ఈరోజు ఏం చేస్తానంటే ఒక 20 ఎక్స్ట్రా తెప్పిస్తాను. నాకు ఎంతమంది తక్కువ వచ్చిందా ఫుడ్ అని నాకు క్యాలిక్యులేషన్ అనమాట. సో ఇంకొంతమందికి, ఎందుకంటే మనం ఎప్పుడైనా కానీ ఫుడ్ తక్కువగా కాకుండా చూసుకోవాలి. అందుకోసమని మంత్ ఫస్ట్ వస్తే చాలా హెడేక్గా ఉంటుంది. ఎందుకంటే మనము ఇవ్వాల్సినవి తెప్పించుకోవాలి, మనం ఇవ్వాల్సినవి ఎవరికైనా ఇచ్చేసేయాలన్నమాట. కొంతమంది వెకేట్ చేస్తారు. సో వెకేట్ చేసిన వాళ్ళకి రూమ్స్ అన్నీ మేము క్లీనింగ్ వాళ్ళకి చెప్తాం. కానీ క్లీనింగ్ వాళ్ళు వచ్చేసి జస్ట్ వాళ్ళైనా ఎంత పని చేస్తారు చెప్పండి. అందుకోసమని మేమైతే కనుక వెళ్ళి డీప్ క్లీనింగ్ అయితే చేపిస్తామన్నమాట. మేముండి వాళ్ళు చేసి అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసి ఏం చేస్తామంటే మొత్తం ఒక డెటాల్ తీసుకొని మొత్తం క్లీన్ చేసి ఆ బెడ్షీట్ కవర్స్ ఏమైతే ఉన్నాయో ఫిలోస్ అవన్నీ చెక్ చేస్తాం. ఏమైనా ఇన్ కేస్ బాగాలేకపోతే అవన్నీ డస్ట్బిన్లో పడేసి అన్నీ కొత్తవి తీసుకొచ్చి వేసి ఇంకా కార్డ్స్ అవన్నీ చూసి బాగా క్లాత్ తీసుకొని ఒక మంచి క్లాత్ తీసుకొని డెటాల్ వేసి తుడిచేస్తే కనుక బాగా నీట్గా వస్తాయి అన్నమాట. అవన్నీ క్లీన్ చేసి యాసిడ్ వాష్ చేస్తాం. వాష్రూమ్ అయితే కనుక చేపిస్తాను. వాష్రూమ్ అంతా బాగా ఫినాయిల్ వేపించి బాగా క్లీన్ చేపిస్తాం. అండ్ సో ఇలా ప్రతి ఒక్కటి చూసుకుంటూనే ఉండాలి. సో ఇప్పుడైతే నేను మార్నింగ్ సో పప్పు అయితే ఉడికిపోయిందనమాట. సో దానికి పోపు అయితే వేస్తున్నాను. ఇంకో పక్క అన్నం అయితే ప్రిపేర్ చేశాను. మీకైతే వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉన్నాను. ఇంకో పక్క పనులు కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. సేమ్ టైం చూడండి, నాకైతే లాస్ట్ పీజీస్కి అంతకుముందు 1 ఇయర్ బ్యాక్ నేనే ఫుడ్ చేసేదాన్ని. అప్పుడైతే 2 టైమ్స్ పప్పు కుక్కర్ అనేది బ్లాస్ట్ అయిపోయిందనమాట. నాకైతే చాలా భయం వేసింది. ఇన్ కేసు జస్ట్ నేను 2 మినిట్స్ మిస్ అయ్యాను, లేకపోతే నా మీద పడిపోయి ఉండేది. అంత బ్లాస్ట్ అయింది. మొత్తం అంతా గది మొత్తం పప్పు రసం అవన్నీ పడిపోయాయి అన్నమాట. అంతా గందరగోళంగా ఉన్నింది. సో అవన్నీ క్లీన్ చేసుకోవడం అవన్నీ ఓకే, పడిపోయినా పర్వాలేదు క్లీన్ చేసుకుంటాం. కాకపోతే ఏంటంటే అది ఎలాగో నేను కానీ ఉన్నింటే ఎలాగో కిచెన్లో లేనన్నమాట, బెడ్రూమ్లో ఉన్నాను. మళ్ళీ మా పిల్లలైతే కనుక స్కూల్కి వెళ్ళిపోయారు. స్కూల్ అంటే కిచెన్లో ఉంటే నాకు చాలా భయం వేసింది అనమాట, ఒకవేళ ఉంటే సిచ్యువేషన్ ఏందని. అందుకే చాలా జాగ్రత్తగా ఉంటాను. అది ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటాను నేను. ఏదైనా పెట్టినప్పుడు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటాను. ఇంకా మన టైం బాగోలేకపోతే మనం ఏం చేయలేం కానీ అందుకోసమే చూసుకుంటాను. ఇప్పుడైతే కనుక ఇక్కడ టమోటాలు అవుట్ సైడ్ నిన్న తీసుకొచ్చాను అనమాట. ఒక కిలో వచ్చేసి 25 రూపీస్, 100కి 4 కేజీలు అంట. సో సడన్గా కంప్లీట్ అయిపోయాయి అన్నమాట పీజీకి. సో అందుకోసం అని చెప్పేసి బయట తీసుకొచ్చాను. ఒక 100కి 4 కేజీస్ అనమాట. పీజీ వాళ్ళమన్నా కానీ ఏం లేదు, మేము బయట అమ్ముకుంటేనే కదా మాకు ఏదో కొంచెమన్నా డబ్బులు వచ్చేది. మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే ఏం లేదు. అదే బయట కొనాలంటే 45 రూపీస్ అనమాట. సో దాంతో 40 to 45 rupees అలా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో అదేదో ఇక్కడ తీసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి ఇక్కడ తీసుకుంటాను. అండ్ ఇప్పుడైతే కనుక మామూలుగా అయితే చిన్న బాబుకి బెండకాయ ఫ్రై అయితే కనుక పెద్ద బాబుకి చిన్న బాబుకి బెండకాయ ఫ్రై అయితే చాలా ఇష్టం. సో అది చేద్దాం అనుకున్నాను, కానీ టైం అయితే చాలా తక్కువ ఉంది. నైట్ నేను పడుకునేసరికి నాకు 12:30 1 అవుతుందండి. ఎందుకంటే నైట్ కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంకొకటి పెద్ద మైనస్ ఏమైందంటే నైట్ మొత్తం ఒక 7-20 మినిట్స్ వీడియో అండి, మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చాను నేను. ఇంకా నాకు అస్సలు 2 మినిట్స్ ఉంది, అసలు ఇంకా ఓపిక లేక ఇంకా పడుకొని పోయాను. సో అందుకోసం అని చెప్పేసి మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇద్దాంలే అని చెప్పేసి పడుకున్నాను. మార్నింగ్ లేచి ఈ వీడియో మొత్తం షూట్ చేశాను కదా, షూట్ చేశాను, వాయిస్ ఓవర్ ఇచ్చాను. సో నేను దాన్ని ఏం చేశానంటే సేవ్ చేసుకున్నాను. సేవ్ చేసుకున్నాక వచ్చేసింది. వచ్చిన తర్వాత నేను ఏం చేశానంటే ఇంకా యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని చెప్పేసి అప్లోడ్ చేయకుండానే సేవ్ చేసుకొని మిగతా వీడియోస్ ఏమైతే నేను తీసానో అవన్నీ డిలీట్ చేశాను. కానీ యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామంటే నాకైతే కైన్ మాస్టర్ అవి చూస్తే కనుక అసలు ఏమీ కనిపించడం లేదు. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే సో సేవ్ చేయకముందు ఆ వీడియోస్ అనేవి ఫైల్ మేనేజర్లో ఉంటాయి కదా, ఆ వీడియోస్ అనేటన్నీ డిలీట్ చేశాను. సో అలా డిలీట్ చేస్తే కనుక ఇప్పుడే ఫైండ్ చేశానండి. ఇంతవరకు నాకైతే ఏ కైన్ మాస్టర్లో ఎన్ని వీడియోస్ చూసినా కానీ ఇలాంటివి అయితే చెప్పలేదన్నమాట. మనం వీడియో సేవ్ చేసి మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చి అన్నీ చెక్ చేసుకొని వీడియో అనేది సేవ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత సో మనకి ఈ వీడియోస్ అన్నీ ఎక్కువైపోతాయి కదా, అప్పుడు డిలీట్ చేసుకోండి. అప్పుడు ఏం కాదు, ముందే డిలీట్ చేస్తే మన వాయిస్ ఓవర్ మాత్రమే ఉంటుంది కైన్ మాస్టర్లో, మిగతాది మొత్తం అసలు ఏమీ కనిపించదన్నమాట. సో ఇప్పుడైతే కనుక ఇప్పటికీ చూస్తున్నాను. సో కొంచెం విజిల్ అంతా ఫాస్ట్గా పోవడానికి నేను ఏం చేస్తున్నానంటే సో అలా ఒక గంట పెట్టేశాను, ఫాస్ట్గా అయిపోతుంది. ఒక 3-4 డేస్ అయిపోయిందండి. నేనైతే హెడ్ బాత్ చేసి అందుకోసమే బాగా హెడేక్గా ఉంది. ఏదో ఫుల్గా ఆయిల్ పెట్టుకోవాలని డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే ఫ్రైడే వచ్చేసి ఫ్రైడే టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి హెడ్ బాత్ చేశాను. సాటర్డే పూజ చేసుకుంటాను నేను, సాటర్డే చేశాను. ఇంకా సండే వచ్చేసి బయటికి వెళ్తూ టైం లేదు, అలాగే పెట్టేశాను అనమాట. సో అందుకే ఇలా ఉంది. మార్నింగ్ లేవగానే టుడే బాగా ఆయిల్ పెట్టేసుకొని కాసేపు అలా పడుకోవాలనిపిస్తుంది, కానీ అంత టైం కూడా లేదనమాట. అండ్ ఇప్పుడైతే విజిల్ మొత్తం తీసేసి పప్పు మొత్తం స్మాష్ చేస్తున్నాను. ఏమో టుడే పప్పు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట నాకైతే. సో చాలామంది ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, అక్క మీరు ఎంత వేపిస్తారు మామూలుగా వైఫైకి అమౌంట్ అంటే? ఒక్క మెయిన్ రూటర్ ఉంటుంది, సబ్ ఉంటుంది. నాకు మెయినే సరిపోతుంది అనమాట. సో ప్రతి ఒక్క ఫ్లోర్కి మెయినే ఉంటుంది. నేను ఎప్పుడైనా వీడియోలో మీకు చూపిస్తాను. ఒక దానికి వచ్చేసి ఒక రూటర్కి వచ్చేసి నేను ఎంత వేపిస్తాను అంటే 400 Mbps వేపిస్తాను. 400 Mbps అంటే నాకు ఎంత పడుతుందంటే ఒక 1400 పడుతుంది. సో 1400 అమౌంట్ వేస్తే కనుక 400 MBPS వస్తుంది. ఆ 400 MBPS నాకు ఎన్ని డేస్ వస్తుందంటే 1 మంత్ వస్తుంది. సో 400 MBPS అంటే చాలా డేటా ఉంటుంది కాబట్టి అంత ఈజీగా ఏం ఎరైజ్ అంత ఈజీగా ఏం బఫరింగ్ అయితే రాదు. సో ఫస్ట్ మనం బిజినెస్ చూసుకోవాల్సింది వైఫై. ఇక్కడ ఫుడ్ లేకపోయినా ఒప్పుకుంటారు కానీ వైఫై లేకపోతే అసలు యాక్సెప్ట్ చేయరనమాట. ఎందుకంటే చాలా కష్టం. 24 అవర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆఫీస్ చేసుకుంటూ ఉంటారు. సో ఆఫీస్ అయిపోగానే కాసేపు మొబైల్ యూట్యూబ్ కానీ హాట్స్టార్ కానీ మూవీస్ కానీ డౌన్లోడ్ చేసుకోవడం అలా చేసుకుంటూ ఉంటారు. సో దానికోసం అనేది వైఫై అనేది బఫరింగ్ వస్తే లైక్ చేయదనమాట. అందుకే నేను వైఫై ఎప్పుడు నాకైతే కనుక డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలని చెప్పేసి హైయెస్ట్ పేమెంట్ చేస్తాను. కొన్ని పేజీస్కి అయితే కనుక 4000 5000 అవుతుంది మాకు వైఫైకి. నీకు ఎందుకు 50 మెంబర్స్ ఉన్నా కానీ 8000 అవుతుంది అంటారు. సో నాకు వైఫై ఎప్పుడు నాకు కామెంట్స్ ఉండకూడదనమాట. లేకపోతే కనుక మనకి కామెంట్స్ భయంకరంగా ఇస్తారు, వైఫై ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం అవి ఇవి అని చెప్పేసి. అందుకే ఇలాంటి కామెంట్స్ అనేటివి రాకుండా నేను వైఫై అయితే చెక్ చేసుకుంటాను. సో ఎప్పుడైనా వర్షం అలా పడినప్పుడు మనకి ఏమవుతుందంటే ఎక్కడైనా వైర్ కట్ అయిపోతుంది. అది ఎప్పుడో 1 ఇయర్కి 2 ఇయర్స్కి అలా అవుతుంది. అలాంటప్పుడు అడ్జస్ట్ అవుతారనమాట. మిగతా టైంలో అయితే అడ్జస్ట్ అయితే అవ్వదు. ఎందుకంటే వాళ్ళకు కూడా పైనుంచి ప్రెషర్ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి వైఫై ఎప్పుడూ చూసుకుంటూనే ఉండాలి. సో ఇక్కడైతే చాలామంది కామెంట్స్, అక్క ఏంటక్క ఎప్పుడు మీ కిచెన్లోనే నీ డ్రెస్సెస్ అవన్నీ ఉంటాయని. అవునండి, ఎందుకంటే నాకైతే ప్లేస్ అయితే చాలా తక్కువ. నా వీడియోలో చాలా మటుకు చూసే ఉంటాను నా బెడ్రూము, కిచెను. అంతకుముందు అయితే ఎంత ప్లేస్ కూడా ఉండేది కాదు, ఇప్పుడైనా కొంచెం బెటర్గా ఉంది. సో నాకు ప్లేస్ లేక ఇలా అరేంజ్ చేసుకున్నాను. అవి కూడా చాలా అంటే వీక్లీ వన్స్ కిచెన్ మొత్తం క్లీన్ చేసుకుంటాను. అందుకే నాకు కొంచెం కాక్రోచెస్ అవన్నీ ఉండవన్నమాట. సో ఇప్పుడైతే పప్పు అయితే అయిపోయింది. సో అప్పటికే టైం 5:30 అయిపోయింది. నాకు 4:30కి లేస్తే చాలా భయంగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కింద ఒక్కదాన్నే. సో గేట్కి కీస్ అయితే వేసుకోను, ఎందుకంటే కొంతమంది ఎర్లీ మార్నింగ్ ఆఫీస్ నుంచి వస్తారనమాట. గేటుకి కీస్ వేస్తే వాళ్ళకి కష్టం కదా. సో దానికోసమని గేటుకి అయితే కీస్ వేయను. సో కీస్ వేయను. అందుకే నాకు భయపడుతూ వంట చేస్తూ ఉంటాను. ఎప్పుడు ఫాస్ట్గా టైం అవుతుందా, 5:30 అవుతుందా. 5:30 అయితే ఓకే, ఎందుకంటే 5:30కి కొంచెం చాలా జనం సందడి ఉంటుందన్నమాట. కొంతమందికి 6 o'clockకి ఆఫీస్ అయిపోతుంది, అప్పుడే వస్తూ ఉంటారు. సో అప్పుడు కొంచెం లైటింగ్ వస్తుంది, బయట కొంచెం ముగ్గు అవన్నీ వేస్తూ ఉంటారు. అప్పుడు కొంచెం భయం తగ్గుతుందన్నమాట. సో అందుకే నాకు 4:30కి లేస్తే కొంచెం భయం భయంగా చూస్తూ ఉంటాను. ముందు సీసీ క్యామ్లో చెక్ చేసుకుని మళ్ళీ బయటకు వెళ్తాను. అండ్ ఇప్పుడైతే చూడండి, నాకైతే మామూలుగా పప్పు అయితే నేను ప్రిపేర్ చేశాను. సో ఇప్పుడైతే పోపుకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మామూలుగా అప్పడాలు అయితే ఉన్నాయి కానీ మార్నింగ్ మార్నింగ్ ఎందుకులే, సో పిల్లలకి తినిపించడం.
అని చెప్పేసి నేను వెయ్యలేదు. సో పప్పుకైతే పోపేస్తున్నాను ఆఫ్టర్నూన్కి అయితే. సో ఏం వెజిటబుల్స్ అయితే ఏం బయటికి వెళ్ళి ఏమైనా తీసుకొని రావాలి. సో అందుకోసం అని చెప్పేసి నేను ముందే ఏమేమి వెజిటబుల్స్ కావాలని చెప్పేసి నోట్ చేసుకున్నాను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకు లంచ్ బాక్స్కు, స్నాక్స్ బాక్స్కు చూడండి ఏమేమి పెట్టిస్తాను నేను. సో నిన్నైతే యాపిల్స్ అవన్నీ తెప్పించాను నేను. సో యాపిల్ అయితే కట్ చేస్తాను. ఈ యాపిల్ వచ్చేసి ఒకటి వచ్చేసి ఇప్పుడే తినిపిస్తాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనే తినిపించేస్తాను. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ ఆ పప్పన్నం తినాలంటే బాబుకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో హెల్త్ ఇష్యూస్ ఏం లేవండి. చిన్న బాబు ఒక్కడే, దేవాంశ్ ఒక్కడే. మేము ఏదైనా పనిలో అలా ఉన్నప్పుడు ఏం చేస్తున్నాడంటే ఫ్రిడ్జ్లో ఐస్ ఉంటుంది కదా, అది తినేస్తున్నాడు, అందుకే కాఫ్ అలా వచ్చింది. పెద్ద బాబుకైతే అలాంటివి ఏం లేవు. సో అందుకోసమని ఎప్పుడైనా కానీ హెల్తీగా ఏమైనా మంచి మంచి ఫుడ్ పెడుతూ ఉంటాను. సో అందుకే యాపిల్ అయితే కట్ చేస్తున్నాను. యాపిల్ కట్ చేసి సో మార్నింగ్ స్నాక్స్ బాక్స్కి అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు అలా పెట్టేస్తాను. సో ఇప్పుడైతే పప్పు మొత్తం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ టైం నా పప్పు ఎలా చేస్తానని చెప్పేసి వీడియో మొత్తం షూట్ చేస్తాను, అప్పుడు మీరంతా తప్పకుండా చూడండి. సో ఇప్పుడైతే యాపిల్ కట్ చేస్తున్నాను చూడండి. నేనైతే పైన మొత్తం పీల్ చేస్తున్నాను. అవి పీల్ చేసి ఫస్ట్ నేను కడగడం మర్చిపోయాను. సో అందుకోసం అని చెప్పేసి వాష్ చేసుకొని వచ్చి ఇంకా మళ్ళీ మొత్తం కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసి అయిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కొంచెం పెద్దవి కట్ చేస్తే ఏమవుతుందంటే చిన్న బాబు గొంతులో వేసుకుంటున్నాడు. చాలాసార్లు ఇలా అయ్యింది, నాకు అప్పటి నుంచి భయం. అందుకే చిన్న చిన్న పీసులు కట్ చేసి బాక్స్కి ఇస్తున్నాను, ఈజీగా తింటాడు. పెద్ద బాబు అయితే కొంచెం మెచ్యూరిటీ మైండ్, సో తనకి తెలుసు అన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఒక బాబుకు ఎందుకైనా మంచిదని ఇద్దరికి హాఫ్ హాఫ్ చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి ఇచ్చేస్తాను. ఆడవాళ్ళమని తక్కువగా అంచనా వేయకండి, ప్రతి ఒక్క దాంట్లో మీతో పోటీగా వస్తున్నాం అబ్బాయిలతో. చాలామంది అంటున్నారు ఎప్పుడు సంపాదన సంపాదన, సో అబ్బాయిలతో పోల్చుకుంటే మీకు తక్కువే కదా సంపాదన అని చెప్పేసి. సో ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ ఫ్యూచర్లో ఎప్పుడైనా కానీ వాళ్ళనైతే బీట్ చేస్తామన్నమాట. మా హస్బెండ్తో పోల్చుకుంటే నా సంపాదన తక్కువే, కాకపోతే అంతో ఇంతో అది వచ్చినా ఇంట్లోకి మేలే కదా అని చెప్పేసి హెల్ప్ చేస్తూ ఉంటాను. మా హస్బెండ్ అయితే వద్దులే, ఇప్పటికే చాలా కష్టపడుతూ ఉంటావు పిల్లలతో, ఇంట్లో ఫుడ్ అవన్నీ చేసుకుంటూ యూట్యూబ్లో వీడియోస్ అవన్నీ షూట్ చేసుకుంటూ ఉంటాను. ఒక్కదాన్నే షూట్ చేసుకుంటాను, ఒక్కదాన్నే షార్ట్. ఎప్పుడైనా కొంచెం మా హస్బెండ్ ఖాళీగా ఉంటే కనుక పిలుస్తానన్నమాట, షూట్ చేయవా అంటే ఓకే వస్తాడు, షూట్ చేస్తాడనమాట. సో అందుకే ఆల్మోస్ట్ నాకు ఎప్పుడు ట్రైప్యాడే ఉంటుంది, ట్రైప్యాడ్ పెట్టుకొని షూట్ చేసుకుంటాను. సాటర్డే సండే అంటే సో మా హస్బెండ్ బయటకు వెళ్తాడు, సో ఏంటంటే ఏదన్నా కొంచెం పని ఉంటే లేకపోతే పిల్లల్ని తీసుకొని గేమ్స్‌కి అలా పంపిస్తాననమాట. సో వాళ్ళకు ఉండేది సాటర్డే సండేనే కదా, మిగతా డే మొత్తం నైట్ ఎప్పుడో 10కి వస్తాడు, లేదంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 9 అవర్స్ ఆఫీస్ అనమాట. మార్నింగ్ 9కి వెళ్ళిపోతే ఈవినింగ్ 6కి వస్తాడు. ఆఫ్టర్నూన్ 12కి 1కి అలా పోతే నైట్ 9కి వస్తాడు. సో ఈలోపు నేను పీజీ చూసుకోవాలి, పీజీలో ఫుడ్ ప్రిపేర్ చేయాలి. సో అదంతా అయిపోయాక డైలీ నా వీడియోస్ అయితే చూస్తూ ఉంటాను కదా, ఎన్నిసార్లు తోమినా వస్తూనే ఉంటాయండి, వస్తూనే ఉంటాయి గిన్నెలు. అవన్నీ తీసుకొని చేసుకునేసరికి నాకు టైం అయిపోతుందన్నమాట. అందుకే మా హస్బెండ్ ఓకే నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పేసి సాటర్డే సండే అయితే కనుక బయట డోర్ లాక్ చేస్తాడు. ఎందుకంటే మార్నింగ్ లేచి బయట పనులు అవన్నీ చూసుకుంటానని చెప్పేసి ఏం చేయొద్దు అలాంటి పనులు, కనీసం ఈ 2 డేస్ అయినా రెస్ట్ తీసుకో అని చెప్పేస్తాడు. పైగా ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కదా, డైలీ పూజ మార్నింగ్ ఈవినింగ్ చేసుకుంటూనే ఉంటాను. కొన్నిసార్లు బయటికి వెళ్తాను. బయట వీడియోస్ అయితే చాలా అంటే చాలా నేను షూట్ చేస్తున్నాను, వీడియోస్ అన్నీ సెండ్ చేస్తున్నాను, మీరంతా తప్పకుండా చూడండి. సో అవుట్ సైడ్ లుక్ అనేది ఎలా ఉంటుందో, కొన్నిసార్లు అయితే మనం పల్లెటూరుకి వచ్చామా అన్నట్టుగా కనిపిస్తుంది నాకైతే, అంత బాగా ఉంది. సో ఇప్పుడైతే మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, పప్పు అయింది, అన్నం అయింది. ఈలోపు నేను అంట్లు అవన్నీ తోమేశాను, అవన్నీ వీడియోలో ఎడిట్ చేశాను అనమాట. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఇప్పుడైతే లంచ్ బాక్స్ కూడా అన్నం అయితే పెట్టేశాను చూడండి. సో ఇంకొక చిన్న బాక్స్ తీసుకొని అందులో పప్పు అయితే సపరేట్గా వేశాను. సో ఇప్పుడు నా అసలైన టాస్క్ ఇవన్నీ క్లీన్ చేయాలి. ఆ క్లీన్ చేసేటివన్నీ నేను చూపించలేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను లోపలికి వెళ్తాను. మా చిన్నబాబు రియాక్షన్ చూడండి. ఈరోజు స్కూల్ లేదు కదా ఎందుకు రేపావని అడుగుతాడు, కానీ ఈరోజు స్కూల్ లేదే లేసి తినేసి అని చెప్పేస్తాను. వానికి కొంచెం అప్పుడు ఆ నిద్ర మొత్తం మొత్తం వదిలిపోతుంది. చూడండి మా చిన్నబాబు రియాక్షన్ దేవాంశు. ఆ లాస్ట్ వీడియోలో నేను చూపించాను, చాలా వీడియోస్ చూపిస్తున్నాను దేవాంశును. మా పెద్ద బాబు మాత్రం వింటాడు.